N today news కి స్వాగతం.
గవర్నమెంట్ ఆధీనంలోనే ఉండేది. ఈరోజు వీళ్ళు వచ్చిన తర్వాత అన్నీ కూడా ప్రైవేట్ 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 అంటున్నారు. ఇది ప్రైవేటు వల్ల ఏంటంటే పేదవాళ్ళు, ముఖ్యంగా మన బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలకు సంబంధించి వాళ్ళకి వైద్య విద్య దూరం చేయటం, అదేవిధంగా ఎవరైతే రోగాల బారిన పడుతున్నారో పేదలు వాళ్ళకి వైద్యాన్ని దూరం చేయటం అనేది ఇక్కడ మనకు కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఆయన అబద్ధం ఆడుకోకుండా మొత్తం కూడా చెప్పింది చేసి ఈ రాష్ట్రంలో 1,70,000 కోట్ల రూపాయలు దాదాపు డీబీటీ రూపంలో, అంటే డైరెక్ట్గా అకౌంట్లో జమ చేస్తూ ఉంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో మొత్తం కూడా మరి ఈ రాష్ట్రం ఆరిపోతుంది, దివాలా తీస్తుంది, శ్రీలంకలాగా అవుతుంది, ఇంకో దేశంలాగా అవుతుంది, ఈ రాష్ట్రంలో పేదలకి మొత్తం దోచిపెడుతున్నాడు, ఇది కరెక్ట్ కాదని చెప్పాడు. మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత ఆయనే మొదలుపెట్టాడు. నేను జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువగా మంచి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాను, ఆయన కంటే మంచి పేరు తెచ్చుకుంటానని చెప్పి ఆయన ఆ రోజు ఎన్నికల్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి ఒక కూటమిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టైనా ఓడించాలి అని చెప్పి కుట్రబన్ని లేనిపోని అబద్ధాలన్నీ కూడా చెప్పారు. మన గూడాల్లో, దళితవాడల్లో పేదలకి సంబంధించినటువంటి అంశాల్లో ప్రతి ఒక్క పేదవాడికి కూడా 50 సంవత్సరాలు నిండితే చాలు, నెలకు 4,000 పింఛన్ ఇస్తానన్నాడు. అదేవిధంగా ఒకవైపు పవన్ కళ్యాణ్, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి, అది ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ ఏమో నేను గ్యారంటీగా ఉంటా అని ఇద్దరు చెరొక్క సంతకం పెట్టారు, బాండ్లను ఇచ్చారు. మన ఇళ్ళ ఇక్కడ కూడా వచ్చారు బాండ్లు ఇవ్వటానికి. ఇవన్నీ కూడా వచ్చి అబద్ధాలు. అదే కాకోకుండా ప్రతి ఆడపడుచుకి 18 సంవత్సరాల నుండి 19 ఏట మొదటి నుంచి 60 ఏళ్ళు నిండే వరకు కూడా ప్రతి నెల 1500 1500 వేస్తామన్నారు. ఇది చాలా మరి ప్రతి ఒక్కరికి కూడా ఆశే, పెడతామంటే ఆశ కదా. మరి నెలకి 1500 వస్తున్నాయని చాలామంది ఆడపడుచులు కూడా ఓట్లు వేసినటువంటి సందర్భం మేము చూస్తూ ఉన్నాం, మనం చూసాం. ఆ తర్వాత ఎన్నికలు అయిపోయింది, ఇప్పుడు 17 నెలలు అయిపోతుంది. ఇంతవరకు మహిళల అకౌంట్లో డబ్బులు వేసిన పాపన బోల, అదేవిధంగా 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి పెన్షన్ ఇచ్చిన పాపన బోల.
ఇంకా అనేక పేదలకి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారు. సూపర్ 6 అన్నారు. ఏవి కూడా అమలు చేయకోకుండా ఇప్పుడు వచ్చి మొత్తం కూడా ఆ రోజు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేపించి వాటికి భూమి కేటాయించి వాటికి బిల్డింగులు కట్టుకుంటూ వివిధ దశల్లో అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళు మొదలుపెట్టి 10 మెడికల్ కాలేజీలని ప్రైవేట్కి ఇవ్వటానికి మొదలుపెట్టారు. ఇందాకనే మనం ఇక్కడ మన దళిత వాళ్ళు కుర్రోడు ఎంబీబీఎస్కి సీట్ వచ్చింది, నండ్రు సునీల్ అని. వాళ్ళు ఎక్కడ విజయనగరం ప్రభుత్వ కళాశాల ఇది దీనిలో జాయిన్ అయ్యాడు. మరి ప్రభుత్వ కళాశాలలో చదివేటటువంటి వాళ్ళు యేసురత్నం గారు అబ్బాయి కూడా ఎంబీబీఎస్ చేశారు గవర్నమెంట్ కాలేజీలో. గవర్నమెంట్ కాలేజీలో చదివే వాళ్ళకి ఫీజులు తక్కువగా ఉంటాయి. సరే, ఖర్చులు అనేది ఇక తప్పదు. ఎంత మేరకు మెస్ బిల్లు.